హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఏమండి, మా గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయనండి. కలంచండి ఇది. ఇదిగోండి ఇవన్నీ కూడాను చూడండి. మా సాయిల్ కూడా చూడండి ఎంత లూజ్గా ఉందో. ఇలా ఉంటేనండి చక్కగా రూట్స్ కూడాను డీప్గా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దీనిలో నేను వర్మీ కంపోస్ట్ అండి, తర్వాత సివిడి గ్రావెల్స్ అండి, ఓక్ అండి, ఓక్ ఎక్కువ వేసాను నేను. అంతేనండి వేసింది. తర్వాత ఇంకా దీనిలో అంటే పశువుల ఎరువు కూడా వేసాను నేను. తర్వాత బొగ్గు కూడా వేసానండి. ఇదిగోండి బొగ్గు కూడా వేసాను. ఎందుకంటే రూట్స్ తొందరగా ఫామ్ అవటానికి బాగుంటుంది, అందుకని అలా వేసాను. చూడండి ఇదిగోండి, ఇది నాటు గులాబీ ఎంత బాగుందోనండి అసలు. ఇది కూడా దీని అందమే బాగుందండి, ఎంత అందంగా ఉందోనండి అసలు. గులాబీ మొక్కలు ఎలా ఉండే కామెంట్స్లో పెట్టండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి ప్లీజ్.